అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. Narendra Modi, Amit Shah లేని bjpని ఊహించగలమా? వీరిరువురు లేని bjp ప్రభుత్వాన్ని ఊహించగలమా? ఈ వ్యాఖ్యలు ఎందుకు వచ్చాయి? వీటి గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే, ఏదైతే భారతీయ జనతా పార్టీకి ప్రధాన ఇంధనమైనటువంటి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎవరైతే చీఫ్ ఉన్నారో మోహన్ భాగవత్ గారు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలను చేశారు. భారతీయ జనతా పార్టీలో 75 సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు తమరు రిటైర్ కావాల్సినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైనది. ఇక మీరు రిటైర్ అయితే భారతీయ జనతా పార్టీలో నూతన కార్యవర్గాన్ని నియమిస్తాము. ఇక మీకు ఇచ్చినటువంటి కాలం అయిపోయింది, మీరు చేసినటువంటి సేవలు చాలు, ఇక మీరు రిటైర్డ్ అవ్వండి అని ఆయన ఆదేశాలను జారీ చేశారు. bjp వాహనం అయితే ఆ వాహనానికి ఇంధనం ఆర్ఎస్ఎస్. వాహనం తమ దగ్గర ఉన్నప్పటికీ ఇంధనం లేకుండా వాహనం నడవదు కదా. ఇక ఆర్ఎస్ఎస్ ఆదేశాలను bjp పాటిస్తుందా లేదా? నిజంగా నరేంద్ర మోదీ, అమిత్ షా అలానే భారతీయ జనతా పార్టీలో 75 సంవత్సరాలకు పైబడినటువంటి నాయకత్వం రిటైర్డ్ అవుతుందా లేదా అనేటువంటి అంశాల గురించి మనం ఈరోజు మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదైతే 2014 ఎన్నికల తర్వాత భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించింది. ఈ శక్తిగా ఆవిర్భవించడానికి భారతీయ జనతా పార్టీ పాత్ర ఎంతైతే ఉందో అంతకు రెట్టింపు పాత్ర నరేంద్ర మోదీ గారిది ఉంది. ఎందుకంటున్నానంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసేటువంటి ప్రతి నలుగురు ఓటర్లలో ముగ్గురు ఓటర్లు నరేంద్ర మోదీ గారినే చూసి ఓటు వేస్తున్నారంటే ఇక పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీ, అమిత్ షా లేనటువంటి bjp మనుగడ సాధించగలదా? అలానే దేశంలో congress party కూడా ఒక బలమైన శక్తిగా ఆవిర్భవిస్తూ ఉంది. ఏదైతే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 2014 వరకు ఒక బలమైన శక్తిగా congress party కావచ్చు, యూపీఏ ప్రభుత్వం ఆవిర్భవించింది. తమ బలమైనటువంటి రాజకీయ ముద్రను ఈ దేశపు ముఖ చిత్రంపై వేయగలిగారు. అలాంటి బలమైన రాజకీయ పార్టీ అయినటువంటి congress party కోటలకు బీటలు వారేలా చేసింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు 2014లో. 2014లో ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించడం మొదలైనటువంటి భారతీయ జనతా పార్టీ 2029లో ఏ ఒక్క మిత్రపక్ష సహకారం లేకుండా బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో స్థాపించగలిగింది. ఆ 2019 ఎన్నికల తదనంతరం అనేక సమీకరణాలతో, అనేక రాజ్యాంగ సవరణలతో తాము చేయగలిగిన ప్రతి పనిని కూడా చేసుకుంటూ ముందుకు అడుగులు వేసింది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీకి ఒక ప్రధానమైనటువంటి అస్త్రమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి నరేంద్ర మోదీ రాజకీయాల నుంచి నిష్క్రమిస్తే భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంటి?
ఇక ఎలా మనుగడ సాధించగలదు? భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోదీ యొక్క లోటును ఎవరు తీర్చగలరు? అది ఎవరితో సాధ్యమవుతుందనేటువంటి అనుమానాలు, అంతర్మదన ఆలోచన భారతీయ జనతా పార్టీలో ప్రారంభమైనది. ఇక ఆర్ఎస్ఎస్ చెప్పింది చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ మీద ఉంటుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్థానిక మరియు జాతీయ రాజకీయ పార్టీల పందా ఒక ఎత్తు అయితే భారతీయ జనతా పార్టీ రాజకీయ పందా మరొక ఎత్తు. ఎందుకంటే ఇతర ప్రాంతీయ పార్టీల్లో ఒకరే ప్రధానమైనటువంటి నాయకుడు ఉంటారు, వారు చెప్పిందే ఆ పార్టీలో నినాదం. ఫర్ ఎగ్జాంపుల్గా ఏదైతే బీఆర్ఎస్ ఉందో బీఆర్ఎస్లో కేసీఆర్, అలానే ఆయన తనయుడు కేటీఆర్ ఉంటారు. అలానే ఇతరితర పార్టీల్లో కూడా ఇదే పందాను కొనసాగిస్తారు. ఎవరైతే ఆ పార్టీకి ప్రధానమైనటువంటి ముఖ చిత్రం ఎవరైతే ఉన్నారో వారు చెప్పిందే ఆ పార్టీలో కొనసాగుతుంది. అలానే congress party జాతీయ పార్టీ అయినప్పటికీ జవహర్లాల్ నెహ్రూ మొదలుకొని నేటి rahul gandhi వరకు కూడా వారి కుటుంబం ఏదైతే శాసిస్తుందో కాంగ్రెస్ పార్టీలో అదే జరుగుతుంది. వారు సూచించిన వారే ప్రధానమంత్రులు అవుతారు, వారు చెప్పిన వారే ఆ పార్టీకి అధ్యక్షులు అవుతారనేది వాస్తవం. ఇక రాజకీయంగా అనేక అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ, రాజకీయంగా అనేక అనేక అనుమానాలు ఉన్నప్పటికీ కానీ ఇదే వాస్తవం. కానీ భారతీయ జనతా పార్టీది అలాంటి పందా కాదు, అది భిన్నమైనటువంటి పందా. ఆర్ఎస్ఎస్ ఎవరినైతే సూచిస్తారో వారే ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కావచ్చు, అలానే ఈ దేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి కావచ్చు, మంత్రులను పూర్తిగా కూడా ఆర్ఎస్ఎస్ఏ సూచిస్తుంది. భారతీయ జనతా పార్టీ గెలుపులో నరేంద్ర మోదీతో పాటు భారతీయ జనతా పార్టీ కార్యవర్గం యొక్క కృషి ఎంతైతే ఉందో చాప కింద నీరులా ఎవరికి బయటపడకుండా, ఎక్కడ ప్రచారాన్ని కోరుకోకుండా, ఎక్కడ ఆర్భాటాలకు తావు లేకుండా ఆర్ఎస్ఎస్ కూడా చాలా బలమైన శక్తిగా పనిచేస్తూ వస్తూ ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి వెన్నుముక ఇంధనం ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ లేకపోతే ఆర్ఎస్ఎస్ లేనటువంటి భారతీయ జనతా పార్టీ పరిస్థితి మరొక తీరు. ఆర్ఎస్ఎస్ లేకపోతే భారతీయ జనతా పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ అనేది ప్రధానంగా హిందూ ప్రజల యొక్క మనోభావాలను ఎప్పటికప్పుడు గౌరవిస్తూ హిందూ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తున్నామంటూ, తమరి కోసం పోరాటం చేస్తున్నామంటూ, హిందూ ప్రజల సంక్షేమమే హిందూ రాజ్యమే తమ లక్ష్యమంటూ నిరంతరం హిందూ ప్రజల్లో ఒక రకమైనటువంటి విశ్వాసాలను రెచ్చగొడుతూ భారతీయ జనతా పార్టీని ఈ హిందూ ప్రజలు టర్న్ అయ్యే విధంగా చేయడంలో ఆర్ఎస్ఎస్ ఎప్పటికప్పుడు నూతన పందాను అనుసరిస్తూ నూతన విధి విధానాలతో విజయం సాధిస్తుందనేది కూడా వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మోహన్ భాగవత్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను భారతీయ జనతా పార్టీ పాటించక మానదు. పాటించకపోతే మరో ప్రమాదం కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి నలుగురు ఓటర్లో ముగ్గురు నరేంద్ర మోదీ గారిని చూసి ఓటు వేశారంటే రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది?
నిజంగా మనుగడ సాధ్యమవుతుందా, లేకపోతే గతంలోలా డీలా పడిపోయి తిరిగి తన భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చుకోబోతుందా? ఇక నరేంద్ర మోదీ గారి స్థానాన్ని కేవలం యోగి ఆదిత్యనాథ్ మాత్రమే పూరించగలడు, ఆయనతోనే సాధ్యమవుతుందనేటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ప్రచారం కూడా దేశవ్యాప్తంగా నడుస్తుంది. మరి ఆ యోగి ఆదిత్యనాథ్ నరేంద్ర మోదీ గారి స్థానంలో భారతదేశపు ప్రధానమంత్రిగా బాధ్యతలను చేపడతారా? అలానే అమిత్ షా, నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీ నుంచి రాజకీయాల నుంచి వైదొలుగుతారా? రాబోయేటువంటి 2029 ఎన్నికల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి? బలమైన శక్తిగా congress party ఆవిర్భవిస్తుంది. అదే విధానంతో భారతీయ జనతా పార్టీ కూడా అంతే బలంగా పోటీ పడతా ఉంది. వీరిరువురి మధ్య కూడా ఒక బలమైనటువంటి పోటీ ఉన్నది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సాహసానికి భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు సాహసిస్తుందా అనే వ్యాఖ్యలు అనేటువంటి చర్చ దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో ఉంది. గడిచిన 3 ఎన్నికలు ఏవైతే ఉన్నాయో 2014 కావచ్చు, 2019 కావచ్చు, 2024 ఎన్నికల్లో విఫలమైన పరాజయం పాలైనటువంటి congress party ఎక్కడా కూడా నిరుత్సాహపడకుండా, నిస్పృహల్లోకి వెళ్లకుండా తనదైన శైలిలో ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద అనేక కార్యక్రమాలను రూపకల్పన చేసి తమదైన శైలిలో పోరాటం కొనసాగిస్తున్నాయి. ఇదే తరుణంలో ఇక నరేంద్ర మోదీ, అమిత్ షా రాజకీయాల నుంచి వైదొలిగితే కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన అస్త్రం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే rahul gandhi గారు వయసు రీత్యా ఇంకొన్ని సంవత్సరాలు రాజకీయాల్లో పరిణితి చెందినటువంటి నాయకుడుగా కావచ్చు, ఒక సీనియర్ నాయకుడుగా ఆవిర్భవించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాబోయేటువంటి 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారనేటువంటి సర్వేలు కూడా దేశవ్యాప్తంగా వెలువడుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోదీని తొలగిస్తే భారతీయ జనతా పార్టీకి, అలానే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి తీరని లోటు ఏర్పడుతుందని భారతీయ జనతా పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. మరి ఏం జరుగుతుంది? ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్ చెప్పింది చేయాలా? ఆర్ఎస్ఎస్ చెప్పింది చేస్తే భారతీయ జనతా పార్టీ ప్రశ్నార్థకంగా మారుతుంది. ఆర్ఎస్ఎస్ చెప్పింది చేయకపోతే నరేంద్ర మోదీ ఉన్న భారతీయ జనతా పార్టీ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి మోహన్ భాగవత్ గారు ఆదేశాలను పాటిస్తాయా లేదా అనేవి తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాలి. మోహన్ భాగవత్ గారు ఆర్ఎస్ఎస్ లేకపోతే bjp పార్టీ మనుగడ కష్టతరమే. ఎందుకంటే bjp పార్టీ వాహనం అయితే దానికి ఇంధనం ఆర్ఎస్ఎస్, ఇంధనం లేకుండా వాహనం నడవదు. కాబట్టి ఆర్ఎస్ఎస్ ఆదేశాలను తూచా తప్పక పాటించాల్సి ఉంటుంది. రాబోయేటువంటి 2029 ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇంకా 3 సంవత్సరాలు ఉన్నప్పటికీ రాజకీయ పార్టీలు నేటి నుంచే ఆ ఎన్నికల్లో విజయం సాధించడానికి కసరత్తు ప్రారంభించాయి. నరేంద్ర మోదీ గారితో పోటీ పడుతూ rahul gandhi కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో తమ పార్టీని బలోపేతం దిశగా అడుగులు వేయించడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఎవరైతే పార్టీ లైన్ని దాటి, పార్టీ ఆదేశాలను దాటి వ్యవహరిస్తున్నారో వారిని పార్టీ నుంచి తొలగించడానికి కూడా వారు వెనకడుగు వేయడం లేదంటే వారు ఎటువంటి డెడికేషన్తో ముందుకు వెళ్తున్నారో చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏదైనప్పటికీ రాబోయేటువంటి రోజుల్లో భారతీయ రాజకీయాల్లో కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, భారతీయ జనతా పార్టీలో కావచ్చు, తీవ్ర రాజకీయంగా పరిణామాలు, మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఉన్నటువంటి బలం ఏదైతే ఉందో 2019 ఎన్నికల్లో పుంజుకున్నప్పటికీ తిరిగి 2024 ఎన్నికల్లో తిరిగి భారతీయ జనతా పార్టీ కొంత డీలా పడింది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఏ ఒక్క మిత్రపక్షం లేకుండా ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించినటువంటి భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ గట్టి పోటీనే ఇచ్చింది 2024 ఎన్నికల్లో. andhra pradesh కి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, అలానే బీహార్కి సంబంధించినటువంటి నితీష్ కుమార్ గారికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు, వీరిరువురి సహకారంతోనే, ఎన్డీఏ మిత్రపక్ష సహకారంతోనే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీలో ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భారతీయ జనతా పార్టీ నుంచి సీనియర్ నాయకులు, 75 సంవత్సరాలకు పైబడినటువంటి నాయకులు నిష్క్రమిస్తారా లేదా, రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి స్థితిగతులు మారబోతున్నాయి, అలానే congress party కూడా ఏ విధంగా బలపడుతుందో తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. జై భీమ్, జై bharat, జై హింద్.